హాయ్ అండి. టూ డేస్ బ్యాక్ నుంచి నా హాస్పిటల్ వీడియో చూసినప్పటి నుంచి అందరూ చాలా వరి అవుతున్నారు. ఏమైంది అక్క, ఏమైంది, ఏమైందని చాలా మంది చాలా మెసేజెస్ వచ్చినాయి. సో బాగా వర్క్ ఎక్కువైపోయి స్ట్రెయిన్ అయిపోయి బాగా కళ్ళు తిరిగి వామిటింగ్స్ అయి పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేశారండి. బాడీలో బీపీ లెవెల్స్ అన్ని డౌన్ అయిపోయినాయి అని సెలూన్లో ఎక్కించారు. కొంచెం బాగా అయిన తర్వాత డిశ్చార్జ్ చేశారు. ఇప్పుడు పర్లేదండి, ఓకే. చాలా మంది చాలా అసలు ఇన్స్టా ఫాలోవర్స్ కానివ్వండి, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కానివ్వండి, చాలా మంది మెసేజెస్ చేశారు. అలాగే ఇంటికి కూడా చాలా మంది షాప్స్ వాళ్ళు అందరూ వచ్చారు. ఫ్యామిలీ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అందరూ కాల్ చేశారు. అందరికి పేరు పేరున చాలా thank you అండి. ఇంత మంచిగా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. ఉమ్, పర్వాలేదండి, కొంచెం వీక్నెస్ ఉంది కానీ బట్ ఇప్పుడు అంతా ఓకే. డాక్టర్ గారు కూడా బాగుందమ్మా, ఇప్పుడు పర్లేదు, కొంచెం బాగా ఫుడ్ అది తీసుకుంటూ ఉండన్నారు. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ చేస్తున్నానండి, అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ అందరికి మంచి ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. సో బాగా కవర్ అయిన తర్వాత కూడా ఈ ఫోర్ డేస్ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇస్తూ ఉంటాను. మీ అందరికి కూడా పేరు పేరున thank you so much అండి. అందరూ చాలా సపోర్ట్ చేసి చాలా మంచిగా రెస్పాన్స్ అయ్యారు. మీ అందరికి కూడా మళ్ళీ వీడియోస్ రాకపోతే బాధపడతారని మా అబ్బాయి పోస్ట్ చేశానని చెప్పాడు. సో ఏం వరీ అవ్వద్దు, బానే ఉన్నాను. Thank you so much అండి సపోర్ట్ చేసినందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి వీడియోస్, మంచి ఇన్ఫర్మేషన్స్ మీ దాకా తెస్తూ ఉంటాను. బాయ్.